తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేట్ కి కొంటాం శర్మా గోల్డ్ కంపెనీ నమస్కారం వెల్కమ్ టు సుమన్ టీవీ నేను గీతాంజలి ప్రస్తుతం మనతో పాటు భారతీ శంకర పీఠం వ్యవస్థాపకులు ప్రముఖ ఆధ్యాత్మిక వేత్త బ్రహ్మశ్రీ అన్నవరపు తిరుపతి మూర్తి అవధాని గురువు గారు ఉన్నారు వారితో మాట్లాడదాం గురుగారు నమస్కారం అండి ఓం శ్రీ మహాగణాధిపత హోలీ చాలా చక్కగా జరుపుకుంటాం హోలీ అయితే పౌర్ణిమ చాలా విశేషం అని అంటారు కదా ఈ ఫాల్గొన మాసంలో వచ్చినటువంటి హోలీ పౌర్ణిమ ఎటువంటి విశేషంతో కూడుకున్నది ఎందుకంటే నక్షత్రాల బట్టి కూడా ఆ రోజు ఇంకా ఇంకా కలిగినవి ఉంటాయి కాబట్టి పాటుగా హోలీ అసలు ఎలా జరుపుకోవాలని చాలా మందికి తెలియదండి ఇప్పుడు సాధారణంగా ఆట అదొకటి తెలుసు రంగులు చల్లుకోవటము స్వీట్లు తినడం ఇలా ఇక్కడ వరకే సెలబ్రేట్ చేసుకోవడం వరకే అది ఆఫీసుల్లోనైనా ఇళ్ల దగ్గరైనా ఎక్కడైనా సరే కానీ ఒక్కసారి దైవికంగా వచ్చేటప్పటికి అసలు ఆ రోజున ఎలా ఉండాలి ఏమేమి పూజలు చేయాలి ఏమైనా పరిహారాలు ఏమైనా చేసుకోవచ్చు ఆ రోజుని ఎలా అద్భుతంగా మార్చుకోవచ్చు పౌర్ణమి మనకు రెండు రెండు రోజులు గురువారం శుక్రవారం రాత్రిగల పౌర్ణమి గురువారము సూర్యోదయ పౌర్ణమి శుక్రవారము అయితే చరిత్రలో నిలిచిపోయేటువంటి రోజుగా కూడా అది ఉందండి అంత విశేషం ఆ రోజు పూర్వాషాఢ నక్షత్రం పూర్వ ఫలు అంటారు నక్షత్రం మహర్దశలో జన్మించినటువంటి జాతకులు ఇంకొక మాట చెప్పాలంటే మేషరాశి సింహరాశి ధనస్సు రాశి ఈ మూడు నక్షత్రాలు రాశులు వారు ఎనిమిది నెలల నుంచి పడుతున్నటువంటి అగచాట్లకు స్వస్తి పలుకుతారు వీళ్ళ జీవితంలో ఎంతమంది నమ్ముతారో తెలియదు కానివ్వండి ఎనిమిది అంటే లాస్ట్ జూన్గా జూన్ నుంచి దినదిన గండం నూరేళ్ళ ఇష్ట ప్రతి ఒక్క దాంట్లో నేనున్నాను ముందుకెళ్తారు ఏది రిటర్న్స్ రాదు ఇవాళ మనం ఏదైనా ఒక రూపాయి పెట్టుబడి పెడితే రేపే రెండు మనకు ఆ రూపాయికి రూపాయి వస్తుందని పెట్టుబడి పెట్టేస్తారు యువతల వాళ్ళు ఆగరు అవతల నుంచి రావు పెట్టుబడి వడ్డీలు పెరుగుతూ ఉంటాయి మానసికంగా మెంటల్గా శారీరకంగా ఆర్థికంగా వీళ్ళ పడ్డటువంటి స్ట్రెస్ చాలా దారుణమైంది ఇంకా మేషరాశి వారికి అయితే అనారోగ్య లక్షణాలు బాగా వచ్చుంటాయి వీళ్ళు మానసికంగా కుళ్ళిపోతూ ఉంటారు నేనంటే అది జరగలేదు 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 అని చెప్పి లోపల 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 చాలా స్ట్రెస్కు గురవటం దీనివల్ల అనారోగ్యాలు బాగా వచ్చి నా జీవితం ఇంకా ఏంటి నేను ఆత్మహత్య చేసుకోవడం అనేటువంటి పొజిషన్ కూడా వెళ్ళి ఉండాలండి ఖచ్చితంగా ఈ ఎనిమిది నెలల్లో అంటే జూన్ నుంచి ఇవాళ వరకు జరిగిన దాంట్లో ఖచ్చితంగా దానికి తోడు గురుబలం కూడా చాలా తక్కువ అవటం గురుబలం గురుబలం ఉంటే చాలా అధికమైన స్టేజ్కి వెళ్తారు గురుబలం కూడా తక్కువ ఉండటం వలన భరణి బొబ్బా పూర్వాషాఢ మేషరాశి సింహరాశి ధనుస్సు రాశి ఈ ముగ్గురు జీవన్ మరణ సమస్యతో పోరాడుతున్నారండి ప్రజెంట్ ఆ ఈ మూడు రాశుల వారికి సంపూర్ణ విముక్తి అనేటువంటిది రేపు పౌర్ణమిదవుతుందమ్మా ఇన్ని నెలల నుంచి ఏ ఏ టార్చరు ఎంత మెంటల్గా కష్టపడుతున్నప్పటికీ కూడా ఆ పడేటువంటి కష్టాన్ని చూడకుండా మీకోసం ఏ ప్రయత్నం చేస్తున్నా దేన్ని పట్టించుకోకుండా అది చెయ్యలేదు ఇది చేయలేదు ఇంకా నువ్వేదో చెయ్యలేదు అనేటువంటి దాని మీద మనిషిని కుళ్ళపొడిచి కుళ్ళపొడిచి కుళ్ళ స్వతహాగా వీళ్ళు చాలా జాలి హృదయం అండి ఎదుటి మనిషి బాధపడుతున్నాడేమో అనిపిస్తే ముందే వాళ్ళు బాధపడకుండా రకరకాల ప్రయత్నాలుగా వాళ్ళు సంతోషపెట్టేటువంటి ప్రయత్నాలు ఉండేటువంటి ఆ మనస్సుని కాస్త చస్తే రేపటికి రెండు అనేటువంటి స్థితిని తీసుకొచ్చేసారు జనాలు చస్తే రేపటికి రెండు ఎవరు చావడు నువ్వు చావా నేను చావా వాడు చావడా అనేటువంటి అలా అలాంటి స్థితికి ఈ జనాలు తీసుకొచ్చేసారు అంటే అంత ఎంతో ఇంతటి సహృదయులు ఉండరు అన్నటువంటి వాళ్ళని కూడా ఇంత రాజు మనుషుల అన్నట్టుగా ఆ జనాలందరూ కూడా చేసేటువంటి చర్యలకి ఆ మనుషులు మారిపోయే స్టేజ్కి వచ్చారు కానీ భగవంతుడు అనేవాడు ఒకడున్నాడమ్మా ఈ పౌర్ణమికి వాళ్ళు చేయవలసిన చిన్న పరిహారం ఒకటి చేసుకోగలిగితే ఇప్పటివరకు ఉన్నటువంటి అన్ని రకాల దోషాల నుంచి బయటపడి ఎవరు నువ్వు అని వాళ్ళని కించపరిచిన వాళ్ళని ఏ ట్రారా అని పిలిచే పొజిషన్కి వెళ్తారు కొన్ని యోగాలు కొంత సమయంలో వస్తాయమ్మా ఆ వచ్చినప్పుడు ఆ యోగాన్ని వీళ్ళు క్యాచ్ చేసుకోగలిగారు క్యాచ్ చేసుకోగలిగారా ఇక దైవాధీనం జగత్సరవం ఉన్నట్టుగా మొత్తం వీళ్ళ చేతిలో ఉంటుంది వీళ్ళ ముగ్గురికి కూడా త్రికాలాలు ఎందుకు కూడా వీళ్ళు చెప్పిందే శాసనం చెప్పిందే చట్టం అనేటువంటి పొజిషన్కి వీళ్ళటువంటి సమయం చాలా తక్కువ సమయంలో ఉంది దాన్ని వాళ్ళు పట్టుకోవటమా వదిలి వదులుకోవటం అనేటువంటిది వాళ్ళ కర్మ ప్రారంభం ఏం చేయలేము దీనికి ప్రధానంగా ఆ రోజు నాడు పౌర్ణమి రోజు నాడు అనగా గురువారం శుక్రవారం ఉదయం ఎట్లాగో ఉంది కానీ మన రాత్రి గల పౌర్ణమి గల కావాలి కావాలి కాబట్టి గురువారం రోజునాడు మనకు ఈ శనగలు ఉంటాయి మంగళవారం మనకు నోములు ఇచ్చి శనగలు ఆ శనగల్ని నానబెట్టి ఆ రాత్రికి నానబెట్టి ఉదయానికి నాని తర్వాత వాటిని తీసి నూట అరవై శనగలు సూదిదారంతో మాల గుచ్చి మీ ఇంట్లో దక్షిణామూర్తి యొక్క ఫోటో స్వామివారి ఫోటో దక్షిణానికి చూస్తూ ఉంటాడు ఆయన ఫోటో ఉంటే ఆ ఫోటోకి ఆ దండ పెట్టండి రెండు చక్కటి శివలింగం తెచ్చుకొని లేదంటే ఒక గుడికైనా సరే గుడిలోకి అయితే కనుక వాళ్ళకి చేయమని చెప్పి చెప్పాలి మీ ఇంట్లో అయితే కనుక ఇంత శివలింగమైనా తెచ్చుకొని పెట్టుకొని ఈ నూట అరవై శనగ గింజల్ని ఇంకొక మాలకు వచ్చి దానికి రౌండుగా చుట్టేసేసి వడమాల ఈ యొక్క మిగిలిన పదహారు వడలు తయారు చేసి ఆయన మెడలో మిగలమ్మ సాయంత్రం టైంలో వేసిన తర్వాత కొంచెం సమయం దాటిన తర్వాత ఈ బృహస్పతికి దక్షిణామూర్తి వీరిద్దరు కూడా గురు గురుస్థానం సదాస్పతిమద్భుతం ప్రియమింద్రస్ యమ్యం సని మేధమయాశిషం అనేటువంటిది మన మనస్సులో ఏ విధమైనటువంటి కోరికతో ఇన్ని రోజుల నుంచి సావలేక బ్రతకలేక అరకత్తరలో పోకచెక్కలాగా ఎవరికీ సమాధానం చెప్పలేక ఇంట్లో మౌనంగా ఉండలేక మనం చేసేటువంటి వాటికి ఇంటా బయట రకరకాల అవమానాలు పడుతున్నప్పటికీ కూడా ఒక్కరోజు మనది అవుతుంది అనేటువంటి ఆ రోజు మనది కావాలంటే మనం ఇవాళ జాగ్రత్తగా ఉండాలి ఓర్పుగా ఉండాలని ఉద్దేశంతో ఇంతకాలంగా ఓర్పు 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 వహించి వచ్చినటువంటి ఆ రోజు నా దవ్వాలనేటువంటిది ఏదైతే కోరిక ఉందో ఆ కోరిక నెరవేరే రోజు వస్తుంది కాబట్టి ఆ సద సస్పతి మద్భుతం ప్రియమింద్ర శకామ్యం అనుకుంటూ స్వామివారికి సంధ్యార్చన చేసుకున్న తర్వాత ఒక కప్పులో ఆవు పాలు ఆవు పాలు తీసుకొని పైన టెర్రస్ మీద వెళ్ళి చంద్రబింబం కనిపిస్తుంది అండి ఆ పాలల్లో చంద్రబింబం పడాలి ఆ పాలల్లో చంద్రబింబం అలా ఒక ఇది పెట్టేసేసి అందులో అన్ని పాలు ఒక శివలింగం పెట్టేసేసి ఆ చంద్రబింబం ఆ పాలులో కనిపిస్తుంటే ఒక్కొక్క చుక్క అభిషేకం చేయాలి దాని మీద సద సస్పతి మద్భుతం ప్రియమింద్ర శకామ్యం సని మేధామయాధషం సద సస్పతి మద్భుతం ప్రియమింద్రశకామ్యం సని మేధామయాధషం లేదు మంత్రం వద్దండి గురవే సర్వలోకానం ఆ శ్లోకం అందరికీ వచ్చింది అది ఆ శ్లోకంతో అభిషేకం నూట అరవై సార్లు అది సంఖ్య లెక్కది నూట అరవై సార్లు గురవే సర్వలోకానం లేదా బ్రహ్మ గురు విష్ణు ఇంకా తేలిగ్గా వస్తుంది అందరికీ ఆ బ్రహ్మ గురువురు విష్ణు అనుకుంటూ నూట అరవై సార్లు ఒక్కొక్క చుక్క పోస్తూ ఆ చంద్రుని అందులో చూస్తూ ఉండాలండి ఆ చంద్రబింబం ఇలా ఉంటే ఆ ప్రయత్నం జాగ్రత్తగా చంద్రబింబం అందులోనే పడేటట్టుగా చూసుకోవాలి చూసుకుని అభిషేకం పూర్తయిన తర్వాత అంత పాయసం ఆ చంద్రుడికి నివేదన పెట్టేసిన తర్వాత ఆ అందులోంచి ఆ శివలింగాన్ని తీసేసి ఆ పాలని తీర్థంలాగా తీసుకొని ప్రసాదం తినటం సాయంత్రం అర్చన మధ్యరాత్రి ఆ చంద్రబింబం పడేటట్టుగా ఈ అర్చనలు వాళ్ళు చేసుకోవాలమ్మ ఖచ్చితంగా చేసుకోగలిగితే వాళ్ళకి ఇన్ని నెలలుగా పట్టినటువంటి పీడ ఏదైతే కనుక దుర్దోషాలు ఆవహించి ఏదు మొత్తం ఇవాళ మనం ప్రాజెక్ట్ వర్క్ తీసుకున్నాం చివరి వరకు అయిపోయింది ఈ రాత్రి తెల్లవారింది అంటే మొత్తం ఆ వర్క్ అనేటువంటిది మంచి చేతిలో పడుతుంది వంద వంద మందికి జీతాలు ఇచ్చేస్తాం ఇంకో వంద మందికి జీతాలు వెళ్ళాలి డబ్బు ఉంటుంది ఆ పొజిషన్ తెల్లవారేటప్పటికి సింపుల్గా ఇవాళ కాదు అంటారు ఎంత నరకం అంటది ఇదేదో వస్తుందని చెప్పి వాళ్ళ దగ్గర వెళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర అయిన వాళ్ళ దగ్గర కాని వాళ్ళ దగ్గర అందరి దగ్గర అప్పులు తీసుకొచ్చేసేసి అన్నీ పెట్టుబడులు పెట్టేసేసి ఓకే అయిపోయింది అయి మనం మిస్టేక్ అక్కడ అయి పోయింది ఆ పదం ఆ పదం అయింది ఓకే అయిపోయింది అంత తెల్లారేపడికి కారణం ఏంటంటే ఏం లేదు నీ గ్రహ స్థితి ప్రభావం అయిపోయింది ఇటువంటివి వచ్చి ఆత్మహత్య చేసుకొని చనిపోతే కుటుంబం మీదకి ఎక్కడొస్తారన్న భయంతో కూడా ప్రాణత్యాగం చేసుకోలేని వాళ్ళు చాలామంది ఉన్నారమ్మ ఈ మూడు రాశుల్లోనే ప్రధానంగా ఇప్పటివరకు అనుభవించినటువంటి కష్టాల నుంచి పరిపూర్ణంగా నిలిచి గట్టెక్కేటువంటి స్థితి భగవంతుడు వాళ్ళకి ఇచ్చారు కాబట్టి ఆ పౌర్ణమిని మాత్రం ఏ పరిస్థితులలో వదులుకోకుండా మేషరాశి సింహరాశి ధనుస్సు రాశి ఈ మూడు రాశులు వారు ఖచ్చితంగా ఆ విధానాన్ని అనుసరించగలిగారా అక్కడి నుంచి పదహారు సంవత్సరాల పాటు వాళ్ళు పట్టింది బంగారం అమ్మ ఎలాంటి సందేహమూ లేదు పదహారు సంవత్సరాలు పట్టిందల్ల బంగారం వాళ్ళకి అటువంటి అద్భుతమైన యోగం ఎవరైనా వాళ్ళ దగ్గరికి వచ్చి తలకాయించయ్యా అని పెరవలసిందేనమ్మా ఆ యోగం అయితే కనుక భగవంతుడు పరిపూర్ణంగా ఇవ్వబోతున్నాడు దానికి కూడా ఆ యోగాన్ని మనం పుచ్చుకోవడానికి కూడా మనకి విజ్ఞాలు వస్తాయమ్మా ఈ మూడు రాశుల వారికి అదే రోజు నాడు మనం ఈ ప్రయోగం చేద్దాము అనుకున్నప్పుడు జ్వరం వస్తుంది దగ్గు వస్తుంది లేవలేకపోతారు ఇంకోటి ఏదో అప్పుడే ప్రాణం మీదకి వస్తుంది ఈ రోజు నువ్వు ఇక్కడ కనుక ఈ సైన్లో వచ్చి నువ్వు సొంతంగా పెడితే నీ ప్రాజెక్టు వర్క్ కంప్లీట్ అయిపోతుంది నీకు అమౌంట్ ఇస్తా అంటారు తాత్కాలికం ఇవన్నీ మనకు అవి కావాలా దీర్ఘకాలిక జీవితం కావాలనేటువంటిది నిన్ను నువ్వు ఇక్కడ కంట్రోల్ చేసుకోగలగాలి మనం ఆ దానికి వచ్చేటప్పటికి మంచి స్టార్ట్ అయిందిగా స్టార్ట్ అయింది మంచి రేపటి కూడా అలానే ఉంటుందిగా కాబట్టి రేపు చేద్దాం అనుకుంటాం ఎప్పుడైతే కనుక మనకు గురుబలం సన్నగిల్లుతుందో మనం ఏ పని చేయలేమమ్మా ఆ గురుబలం అమోఘంగా మనం వృద్ధి చేసుకోవాలి ఆ వృద్ధి ఎంత చేసుకోగలిగితే అంత జీవితం అనేటువంటిది వాళ్ళ చేతిలో అదృష్టంగా ఉంటుంది ప్రధానంగా భరణి పుబ్బ పూర్వషఢ ఈ మూడు నక్షత్రాల వారికి దాని యొక్క పెను ప్రమాదం తొక్కుతుందా పాతాలలో గెలుపుతూ ఉంది ఇక ఈ జన్మలో మనం బయటకు రాలేము లేదా మనల్ని అందుకునేటువంటి పొజిషన్ వెలిగిరాదు ఆపోజిషన్ తీసుకెళ్తాడు అదంతా కూడా ఆ కర్మ అనేటువంటిది మనం చేసుకోగలిగితే కర్మ ప్రారంధం తప్పుతుంది కర్మ చేసుకోలేకపోతే కర్మ ప్రారంభం అంటే ఒకదానికి ఒత్తుంటుంది దానికి ఉండదు కర్మ మనం చేయవలసింది కర్మ అనుభవించవలసింది ఈ కర్మ చేస్తే ప్రార కర్మ ప్రారంధం ఉండదు కర్మ చేయలేకపోతే కర్మ ప్రార్థం అనుభవించక తప్పదు అది ఆ ఒక స్థితిగమనం అనేటువంటిది ఆ మనిషి మీద ఏది గెలుస్తుంది గ్రహస్థితి ప్రభావం రాసిన రాత నీ దరిద్రం నీ మీద గెలుస్తుందా ఆ దరిద్రం మీద మనం గెలుస్తామా మనం నిర్ణయించుకోవాలి ఆ ఒక్కటి చేసుకోగలిగితే జీవితం మారుతుంది ముగ్గురిది మాత్రం చాలా విశేషంగా వాళ్ళు మార్చుకోగలరో లేదో ఈశ్వరు కృప నమస్కారం నమస్కారం